అక్కడ లవ్ చేసుకున్నారు, ఇక్కడ పెళ్లి చేసుకున్నారు.
<laughs> ఆ! అక్కడి నుంచి
అంటే ఫస్ట్ వచ్చింది ఈ సినిమా అయినా తర్వాత మీకు రిలీజ్ అయింది మాత్రం ఆ సినిమా రిలీజ్ అయింది.
అవునవును. అంటే బోత్ we shot సైమల్టేనియస్‌గా జరిగింది. బట్ అది ఫస్ట్ కంప్లీట్ అయింది. ఆహ్, so basically Rahul had a small accident, ఆహ్, like fracture అయింది. సో దాని త దానివల్ల అటు ఇటు అయింది. అంతేగాని ఆహ్, it was not planned. రెండు ఒకటేసారి స్టార్ట్ అయ్యాయి. బట్ ముందు అదొచ్చింది. తర్వాత ఇదొస్తుంది.
ఓకే, అంటే పెళ్లి గురించి తీసిన ఈ సినిమా మీకు ఏమనిపించింది? ఎక్స్పీరియన్స్ ఎలా అయింది?
<chuckles> ఆహ్, it was అంటే it's a very beautiful cinema అండి. అంటే లైక్ చిన్న చిన్న చాలా సింపుల్‌గా మీకు life is very simple. Relationships and <smacks lips> me egos అవ్వనివ్వండి or whatever small small emotions మీరు అప్పటికప్పుడు షార్ట్ టెంపర్డ్‌గా తీసుకోకూడదు. You should think and it's very any relationship is important. Any rela any relationship is very ఆహ్, valuable అని ఒక బ్యూటిఫుల్‌గా చెప్పే మూవీ. సో, ఆహ్, చేస్తున్నంత సేపు, విన్నంత సేపు, చేస్తున్నంత సేపు చాలా హ్యాపీగా, హాయిగా నడిచిపోయింది. బట్ తర్వాత సినిమా చూసినప్పుడు ఓకే. It's also చాలా అంటే ఎక్కడ కూడా ప్రీచింగ్‌గా చెప్పం. ఇది ఒక నార్మల్‌గా డే టు డే మీ మీ ఫ్రెండ్ ఇంట్లో జరిగేలాగో, లేకపోతే మీ ఇంట్లో ఒక సీన్ జరుగుతున్నట్టో ఆర్ మీరు మీ వైఫ్‌తో are me girl ఫ్రెండ్‌తో, మీకు పెళ్లయిందో లేదో నాకు తెలీదు. అయిందా? హ్మ్. సో, మీరు మీ వైఫ్‌తో ఎలా మాట్లాడుకుంటారు? అలా మీరు ఈజీగా రిలేట్ అయిపోతారు. సో, ఆహ్, మీకు తెలియకుండానే మీరు ఈ సినిమా నుంచి ఏదో ఒకటి తీసుకెళ్తారు. వెదర్ ఆహ్, <smacks lips> ఒక లెసన్ గానో, లేకపోతే ఇది మనకు కూడా జరిగింది కదా! అని ఒక ఎక్స్‌పీరియన్స్ గానో. సో, డెఫినిట్‌గా ప్రతి ఒక్కరు రిలేటబుల్ ఫీల్ అవుతారని అనిపించింది సినిమా తర్వాత చూసినప్పుడు. And I personally had a blast shooting.
Okay, ఇది ఫ్యామిలీతో కలిసి చూసేలా క్లీన్ గా ఉంటుందా? డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఏమైనా ఉంటాయి?
ఆ! ఆహ్, అంటే ఇప్పుడు డబుల్ మీనింగ్ డైలాగ్స్ అని ఎలా చెప్పాలి? మనం డే టు డే మాట్లాడుకునేటట్టే ఉంటుందండి. దాన్ని మీరు క్లీన్‌గాను అర్థం చేసుకోవచ్చు. డబుల్ మీనింగ్ గాను అర్థం చేసుకోవచ్చు. It depends in your <laughs> mindset అంతే.
టీవీల్లోనే ఇంకా ఎక్కువ వస్తున్నాయిలెండి.
<chuckles> And double meaning dialogues వాడాలని వాడని సినిమా కాదు.
Okay.
సో, అలా డైలాగ్స్ ఏమి ఉండవు. It will be very మనం డే టు డే మాట్లాడుకునేటట్టే ఉంటుంది. క్లీన్‌గా చూడొచ్చు. అందరూ చూడొచ్చు.
ఓకే అండి, షూర్.
హ్మ్.
డైరెక్టర్, ఈ సినిమా ఓన్లీ ఆహా కోసం అనుకుని తీసారా?
ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పేది అంటే because of your looks చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కదా, ఈ మూవీతో ఏమైనా డిసప్పాయింట్ అవుతారు వాళ్ళు?
అలా ఎందుకంటున్నారు?
అంటే
ఇంతవరకు ఈ మూవీలో కనిపించినంత గ్లామరస్‌గా నేనెక్కడా కనిపియలేదు, టు బీ హానెస్ట్. అన్నిట్లో ఇంకా natural look or dull makeup look అట్లనే వచ్చింది.
ఆహా, అది దాని గురించి కాదు.
ఆహ్, ఆ! మరి? ఏ ఓహ్!
ఆ, ఆ,
ఇన్ జనరల్ యాక్చువల్లీ ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌కి నాకు సంబంధమే లేదు.
అంటే
టు బి అంటే నేను ఇన్‌స్టాలో I am very bad at it. <chuckles> So ఆహ్, thank you.
but మీకు చాలా మంది.
ఆహ్, నాకన్నా మా sister she is a good Insta influencer అనొచ్చు. She is very active on Insta. But నాకు ఇన్‌స్టాగ్రామ్ అంతా నేను కొంచెం ఇంకా లెటర్‌లు రాసుకునే టైప్ అమ్మాయనమాట. <laughs> నాకు సోషల్ మీడియా అన్నా, ఒక ప్రొఫైల్ మెయింటైన్ చేయాలన్నా చాలా కష్టం. నాకేదైనా మూవీ రిలీజ్ అవుతుంది అన్నప్పుడే నేను ఇన్‌స్టాలో అంత యాక్టివ్‌గా ఉంటాను. నాకు యాక్చువల్లీ ఇన్ని ఫోటో షూట్స్ ఉన్నాయి నా ఫోన్‌లో. నేను ఇంకా అప్‌లోడ్ చేయకుండా. <laughs> So, I am that bad. So, మీరు ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్స్ అన్నారు అన్నారు అంటున్నారు అంటే నాకే చాలా షాకింగ్‌గా ఉంది. Thank you for that. I will try to do better at that. But ఆహ్, I I think they like it. ఇంకా to be honest, the way I look in this film, ఆహ్, నేను ఇంతవరకు కనిపించిన దానికన్నా డిఫరెంట్‌గా కనిపిస్తున్నాను ఈ సినిమాలో. మోర్ కలర్‌ఫుల్‌గా, మోర్ వైబ్రెంట్‌గా ఆహ్, కనిపిస్తున్నాను. ఆహ్, కనిపిస్తాను. So, I feel people will like it. I hope so. <laughs>
So hi team, I'm Anjali from T F P C and my question is director గారికి.